స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదని ప్రజలందరి భాగస్వామ్యంతోనే విజయవంతమవుతుందని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కనా ప్రాంగణంలో రెండు వేల ఇరవై ఐదు స్వచ్ఛత అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనమరుణమ్మ, కావలి శాసనసభ్యులు Daggumati Venkatakrishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulureddy, R T C zonal chairman Suresh Reddy, municipal commissioner నందన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి అవార్డులను ప్రదానం చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం విజయవంతమయ్యేందుకు గౌరవ ముఖ్యమంత్రి పది సూత్రాల కార్యక్రమం నిర్దేశించారన్నారు. ఇది కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదని ప్రజలందరూ స్వచ్ఛందంగా భాగస్వాములు అయితేనే తమ తమ పరిసరాలు పరిశుభ్రంగా మారుతాయని వివరించారు. గ్రామస్థాయి నుండి వివిధ వర్గాల వారికి స్వచ్ఛత అవార్డులు ప్రకటించడం సంతోషదాయకమన్నారు. వారి స్ఫూర్తితో మిగతా వారు సైతం స్వచ్ఛత కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలన్నారు. తమ తమ ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండాలనే తలంపు ప్రతి ఒక్కరిలో ఉన్నప్పుడే ఇటువంటి కార్యక్రమాలు విజయవంతమవుతాయన్నారు.
ప్రతి ఏటా ఇక్కడ నుండి ప్రతి ఏటా ప్రతి జిల్లాలోనూ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోనూ ఈ కార్యక్రమం మొదలైంది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి పాఠశాలలోనూ, ప్రతి హాస్పిటల్లోనూ, ప్రతి అంగన్వాడీ సెంటర్లోనూ, ప్రతి పబ్లిక్ ఆఫీసులో, ముఖ్యంగా పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో క్లీన్లీనెస్ అనేటువంటిది ఒక ప్రధాన అంశంగా అందరూ పనిచేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని టేకప్ చేసింది. ప్రజల యొక్క ఆమోదంతో, ప్రజల యొక్క భాగస్వామ్యంతోనే మనం ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలమని చెప్పి ప్రభుత్వం మనందరికీ దిశానిర్దేశం చేస్తుంది. కాబట్టి అందరూ కూడా వచ్చినటువంటి అవార్డు గ్రహీతలు మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని దీన్ని మున్ముందుకు ఇంకా తీసుకెళ్లాలని చెప్పి రానున్న రోజుల్లో ఇంకా ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది ఒక క్లీన్లీనెస్కి, అదేవిధంగా పరిశుభ్రతకు ఒక రోల్ మోడల్ స్టేట్గా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిస్తా ఉంది. తెలియజేసుకుంటూ.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత సంవత్సరం vision two zero four seven launch చేయడం జరిగింది. ఈ టూ జీరో ఫోర్ సెవెన్ కింద ఇది ఎలా సాధించాలంటే పది ప్రిన్సిపల్స్ ఇవ్వడం జరిగింది. ఆ పది ప్రిన్సిపల్లో ఒక ప్రిన్సిపల్ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర. ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ గత సంవత్సరం లాంచ్ చేయడం జరిగింది. ఇది ఒక రోజు ప్రోగ్రామ్ కాదు, ఒక నెల ప్రోగ్రామ్ కాదు. ఇది మన లైఫ్లో ఎలా ఇంటిగ్రేట్ చేసుకొని ఎలా ఇంబైబ్ చేయాలి ఆ ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవనీయులు సీఎం గారు సొంత ప్రతి సంవత్సరం థర్డ్ సాటర్డే రాష్ట్రంలో ఏదో చోట వెళ్ళి అక్కడే ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. తర్వాత దీంట్లో క్లీన్లెస్ థీమ్తో చాలా ఇన్స్టిట్యూషనల్ వర్క్, చాలా బిహేవియరల్ అప్రోచ్లో బిహేవియర్ ఎలా మార్చాలి ఆ ఆలోచనతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో ఇది కూడా మీరు ఒకటి అర్థం చేసుకోవాలంటే క్లీన్లెస్ అనేది ఓన్లీ గవర్నమెంట్ పని కాదు. ఇది అందరూ, అది ఒక పర్సన్ నుంచి, ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి, ఒక ప్రైవేట్ సెక్టర్ నుంచి అందరూ పాల్గొంటేనే ఇది సాధ్యమవుతుంది. సో ఈరోజు మన విజయవాడలో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. అక్కడే కూడా స్టేట్ లెవెల్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. మన జిల్లా వచ్చేసరికి స్టేట్ లెవెల్ అవార్డ్స్ రెండు వచ్చినాయి, డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్ నలభై ఎనిమిది వచ్చినాయి. ఈ అవార్డ్స్ కూడా మీరు చూస్తే ఓన్లీ బెస్ట్ మున్సిపాలిటీ లేకపోతే బెస్ట్ మున్సిపల్ వర్కర్ అనేది కాకుండా best educational institution, best hospital, best N G O, ఎందుకంటే అందరూ దీనికి పార్టిసిపెంట్స్, అందరూ దీనికి స్టేక్ హోల్డర్స్ కాబట్టి చాలా కేటగిరీస్లో ఈ అవార్డు ఇవ్వడం జరుగుతున్నాయి. సో ఇది ఒక మంచి ఆలోచన. సో ఈరోజు ఆల్ the winners ఇక్కడే ఉన్నారు. మీరు బాగా చేశారు కాబట్టి ఇక్కడే మీకు పిలవడం జరిగింది. So well done, good. And కానీ దీంతో ఈ పని ఆగదు ఇంకా, ఎందుకంటే మనం చూస్తున్నాము ఈ అవార్డు మాకు వచ్చింది, కానీ ఇప్పుడు చేయాల్సింది చాలా ఉన్నాయి. It requires lot of investment. Yes, government నుంచి చాలా డబ్బు రావాలి, కానీ first it needs change of mind. Yes, we have to be clean. Cleanliness is important. అది మన బిహేవియర్లోనే వస్తేనే మనం బయట ప్రాంతంలో మన ఏరియాని మనం క్లీన్ చేస్తాము. Cleanness is very critical. So ఇది ఒక మంచి ప్రోగ్రామ్.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర. అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రాకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.